పత్రికా విలేకరుల సమావేశంలో బీసీల కులగణన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి. బీసీ ఐక్యవేదిక తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు భేరి రామచంద్ర యాదవ్. తెలంగాణ రాష్ట్ర బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం బీసీ ఐక్యవేదిక శేరిలింగంపల్లి ఆఫీసులో జరిగింది. బీసీ ఐక్యవేదిక ఎజెండా బీసీ కులాల జనగణన కులాల వారీగా జరిపించాలని, వెంటనే బీసీ కులాల జనాభా డిక్లరేషన్ చేయాలని కోరటం, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర లోకల్ బాడీ ఎన్నికలు గ్రామ వార్డు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ మరియు ఎంపీపీ, జిల్లా పరిషత్ చైర్మన్, మున్సిపల్ వార్డు మెంబర్లు, మున్సిపల్ చైర్మన్ మరియు కౌన్సిలర్స్ అన్నింటిలోనూ 50% రిజర్వేషన్ ఇవ్వాలని ప్రభుత్వానికి కోరటం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో సామాజిక న్యాయమే ఏకంగా ఎజెండాగా, అధికారమే అంతిమ లక్ష్యంగా మా పోరాటం కొనసాగుతుందని ఐక్యవేదిక ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. విద్య, వైద్యంతో పాటు అన్ని విధాల బీసీలకు సమన్యాయం జరగాలని ప్రభుత్వానికి మెమోరాండం సమర్పించడం, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జనాభా బీసీల జనగణన పూర్తయ్యే వరకు సర్పంచ్లు గాని లోకల్ బాడీస్ ఎన్నికలు జరగనివ్వమని ఈ పత్రికా విలేకరుల ద్వారా ప్రభుత్వానికి మరియు ఎలక్షన్ కమిషన్ కు మెమో సమర్పించడం సామాజిక న్యాయమే ఏకైక ఎజెండా. మేమెంతో మాకు అంత 50% రిజర్వేషన్ స్థానిక సంస్థ ఎన్నికలలో అన్నింటిలో మాకు కేటాయించాలని మేము కోరుతున్నాం.
నమస్కారం తెలియజేస్తూ, మరి పెద్దలు సాయన్న గారు చెప్పినట్టుగా, మరి అదేవిధంగా మన శేరిలింగంపల్లి అధ్యక్షులు రమేష్ గారు, నరసింహన్న గారు, నరసింహన్న గారు, మరి కృష్ణన్న గారు, సత్యన్న గారు, మన మదన్న గారు, కుమార్ గారు, మరి నిజంగా కూడా శేర్లింగంపల్లిలో మరి ఏదైతే బీసీ ఐక్యవేదిక స్థాపించి అంచెలంచెలుగా బీసీల కోసం ఉద్యమం చేస్తూ బీసీల కోసం అహర్నిశలు పోరాటం చేస్తున్నటువంటి బీసీ సోదరులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత బీసీల సామాజిక న్యాయం జరగాలని చెప్పేసి, సామాజిక న్యాయం కోసం పోరాటం చేయాలని చెప్పేసి మన పెద్దలు సాయన్న గారు కానీ, ఇంకా పెద్దలు బీసీ సోదరులు చాలా మంది రిటైర్ జడ్జిలు కానీ చాలా మంది వాళ్ళ యొక్క ఆవేశం ఆవేదన ఉంది కాబట్టి ఖచ్చితంగా మన అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా బీసీల సామాజిక న్యాయం జరిగే విధంగా పోరాటం చేయాలని చెప్పేసి ఖచ్చితంగా బీసీ ఐక్యవేదిక నిర్ణయం తీసుకుంటున్నాం. మరి రాబోయే రోజుల్లో పెద్దలు చెప్పినట్టుగా శేర్లింగంపల్లిలో ఒక బీసీలకు న్యాయం జరగాలి, సామాజిక న్యాయం జరగాలి కాబట్టి దాని మీద ఉద్యమాలు చేయాలని మన చందానగర్లో ఒకటి నిరాహార దీక్ష, రిలే నిరాహార దీక్ష ఒకరోజు కానీ మరి అందరి అభిప్రాయాలు తీసుకొని కార్యక్రమం ముందుకు తీసుకెళ్తాం. మరి ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థ స్థానిక ఎలక్షన్లలో ఏదైతే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ మరి ఇవన్నీ ఏదైతే ఎలక్షన్స్ ఉన్నాయో గ్రామీణ స్థాయిలో వార్డు మెంబర్లు దాదాపు 88,000 పైచిలకు వార్డు మెంబర్లు, సర్పంచులు 12,500 చిల్లర సర్పంచులు, మరి అదేవిధంగా 600 చిల్లర ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఈ విధంగా దాదాపు బీసీలు స్థానిక సంస్థల్లో మరి ఏదైతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా మన రాహుల్ గాంధీ కూడా దీని మీద మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. బీసీ కులగణన చేసి మరి బీసీలకు రాజకీయ వాటా కల్పిస్తామని చెప్పడం జరిగింది. దానికి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కట్టుబడి ఉండి ఖచ్చితంగా ఈ ఏదైతే ఎలక్షన్స్ వచ్చే నెలలో పెడతా అని చెప్తుండో అది దాన్ని ఆపి ఒక 2 నెలలు లేట్ అయినా పర్వాలేదు, ఏదైతే కులగణన చేసిన తర్వాత దామాష పద్ధతి అన్ని కులాల వారీగా అయితే రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే ఎలక్షన్ పెట్టాలని చెప్పేసి ఈ రోజు ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఈ విషయం ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఖచ్చితంగా దాని విషయంలో పునరాలోచన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాబోయే రోజుల్లో మరి ఈ రిజర్వేషన్ కల్పించకపోతే దాదాపు 1980లో ఏదైతే బీసీ కమిషన్ బీపీ మండల్ బిందేశ్వర్ ప్రసాద్ గారు ఏదైతే బీపీ సింగ్ గారు ఉన్నప్పుడు మరి ఏదైతే బీసీ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అదే ప్రాతిపాదనగా మరి బీసీలు మహిళలకు కూడా సమవాటా కల్పించాలి. మరి ముఖ్యంగా ఇప్పుడు ఏదైతుందో 50% బీసీలకు రిజర్వేషన్ కల్పన చేసిన తర్వాతనే ఎలక్షన్ పెట్టాలని చెప్పేసి బీసీ ఐక్యవేదిక డిమాండ్ చేస్తుందని చెప్పేసి ముఖ్యమంత్రి తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో దీని మీద మీరు తొందరగా నిర్ణయం చేసి బీసీ కులగణన చేపట్టి దామాష పద్ధతులను ఏవైతే గోడ కులాలు ఉన్నారో, యాదవులు ఉన్నారో, ఒడ్డెర సంఘం ఉందో, మరి ముద్రాంశ సోదరులు ఉన్నారో, మరి వీళ్ళందరికీ కూడా దామాష పద్ధతిగా బీసీ రిజర్వేషన్ లో సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు స్థానాలు కల్పించాలని చెప్పేసి బీసీ ఐక్యవేదిక డిమాండ్ చేస్తుంది. మరి దీని మీద ఖచ్చితంగా మన సీఎం గారు ఆలోచన చేసి ఖచ్చితంగా దీని మీద మనకు రిజర్వేషన్ కల్పించాలి. అప్పుడు 50% ఇస్తేనే మేము ఎలక్షన్ జరగనిస్తాం, లేదంటే ఎలక్షన్ కి మేము వ్యతిరేకిస్తాం, ఎలక్షన్ ని ఆపుతాము, ఎలక్షన్ ని ఆపి ఎలక్షన్ జరగకుండా కూడా చూస్తాం బీసీ ఐక్యవేదిక తరఫున అని చెప్పేసి ఈ రోజు చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఈ రిజర్వేషన్ కల్పించకపోతే దాదాపు బీసీ 1,00,000 మంది నాయకులు నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి దీని మీద ప్రభుత్వం తొందరగా ఈ కులగణన చేపట్టి బీసీలకు దామాష పద్ధతిన సీట్లు కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మరి ముఖ్యంగా రాబోయే రోజుల్లో కూడా ఏదైతే ఈ ఎంప్లాయీస్ ఉన్నారో మన జడ్జిలు కానీ వీళ్ళకు బీసీల ప్రకారంగా వాళ్ళకి ఏదైతే ప్రమోషన్స్ ఉంటాయో ఆ ప్రమోషన్ల మీద కూడా ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఆలోచన చేసి బీసీలకు సమిష్ట స్థానం కల్పించాలని చెప్పేసి అన్ని ఎంప్లాయీస్లకు బీసీల తరఫున డిమాండ్ చేస్తున్న ప్రభుత్వానికి వాళ్ళకు కూడా రిజర్వేషన్లలో వాళ్ళకు కూడా ప్రమోషన్లు కల్పించాలని చెప్పేసి బీసీ ఐక్యవేదిక డిమాండ్ చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు. జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ.
వేదిక సమావేశానికి, అదే రకంగా ఈరోజు జరుగుతున్న పత్రికా విలేకరుల సమావేశంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నిండు నమస్కారములు. అదే రకంగా ఈరోజు ఉమ్మడి రాష్ట్రాల చైర్మన్ అయినటువంటి బేరి రామచంద్ర యాదవ్ గారు తెలంగాణ రాష్ట్ర ఈ ఏదైతే మనం బీసీ ఉద్యమం ముందుకు తీసుకొని రావాలని బేరి రామచంద్ర యాదవ్ గారు ముందుకు వచ్చిండ్రో, తెలంగాణ ఐక్య వేదిక బీసీ సమాజం కోసం ఆయన పాటుపడుతూ ఉన్నారు. ఆయనకు ఈ సమావేశంలో పాల్గొన్నందుకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. శేరిలింగంపల్లి అధ్యక్షులైన మన రమేష్ గారు, అడ్వకేట్ రమేష్ గారు, ఆయన ఈ బీసీ సమాజం గురించి పోరాట యోధుడిగా ముందుకొచ్చి పోరాటం చేస్తున్నందుకు కూడా ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. యూత్ అధ్యక్షులు కుమార్ యాదవ్ గారు ప్రతి దానికి బీసీ మీటింగ్లు అటెండర్ కావడమే కాకుండా ప్రతి దానికి కూడా ఆయన ముందుకొచ్చి మాకు సహకరించి ఈ బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకొని పోవటానికి సహకరించినందుకు ఆయన కూడా ధన్యవాదాలు. మన సెంట్రల్ యూనివర్సిటీ బీసీ ఏదైతే బీసీ ఉద్యమంలో పాల్గొన్న మన అన్న లక్ష్మణ గారు కూడా ఆయన చాలా ఉద్యమాల్లో పాల్గొని అక్కడ సెంట్రల్ యూనివర్సిటీలో కూడా బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేసినందుకు ఆయన కూడా ధన్యవాదాలు. పత్రికా విలేకరులు, అదే రకంగా ఈ ఐక్యవేదికకు బీసీ ఐక్యవేదిక తెలంగాణ రాష్ట్రానికి ప్రధాన కార్యదర్శిగా ఉన్న మన బి కృష్ణన్న గారు, ఆయన ఈ ఉద్యమంలో పాల్గొనడమే కాకుండా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం కూడా ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. ఆయన కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మన మియాపూర్ అదే రకంగా శేరిలింగంపల్లిలో ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి ముందుకొచ్చి మన నర్సింగ్ ముదిరాజ్ గారు, ఆయన మియాపూర్లో ఎన్నో ఉద్యమాలు చేయడం కూడా జరిగింది. సెంటర్ మియాపూర్లో కూడా కొన్ని ఉద్యమాల్లో ఆ సక్సెస్ అయినందుకు కూడా ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు మన శేరిలింగంపల్లి బీసీ ఐక్యవేదిక అధ్యక్షులు సత్యనారాయణ యాదవ్ గారు ఈ ఉద్యమంలో పాల్గొని మాకు ప్రతి దానికి మద్దతు తెలియజేస్తున్నందుకు ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మన వనపర్తి జిల్లా గొర్రెల కాపరుల, అదే రకంగా యాదవ సమాజము గొల్ల కుర్మల సమాజానికి అధ్యక్షులైన జిల్లా అధ్యక్షులు మన మధు యాదవ్ గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఎజెండా ప్రకారం మనం ప్రత్యేకంగా ఈరోజు తీసుకున్న ఎజెండా ఏంటంటే పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయాలి. అందులో ముఖ్యమైన పాయింట్లు మన బీసీలో ఉన్న అన్ని కులాల యొక్క కులగణన మాత్రం తప్పకుండా జరగాలనే మా ఉద్దేశం. అదే రకంగా ఇప్పుడు లోకల్ బాడీస్ ఎన్నికలు, లోకల్ బాడీస్ అంటే స్టేట్ లెవెల్లో ఉంటుంది కాబట్టి గ్రామ panchayat, sarpanch, ward members, municipal, MPTC, ZPTC, అదే రకంగా కార్పొరేషన్ లెవెల్లో కూడా మేయర్ వరకు జరిగే ప్రతి ఎన్నికల్లో కూడా బీసీలకు 50%, మేము 50% ఉన్నాము. దామాషా ప్రకారం మాకు 50% రిజర్వేషన్ ఇవ్వాలని ఈ పోరాటానికి ముఖ్య ఉద్దేశం. అదే రకంగా ఏదైతే ఈ నామినేటెడ్ పోస్టులు ఉన్నాయో అందులో కూడా మాకు 50% రిజర్వేషన్ ఇవ్వాల్సిందే అని మేము ఈ పోరాటం ముందుకు తీసుకొని పోతున్నాం. ఇందులో మేము అధ్యక్షుల వారికి గుర్తు చేసేది ఏంటంటే, ఈరోజు మనము నిర్ణయం ప్రకారం చందానగర్లో ఒక ధర్నా ఏర్పాటు చేసుకొని, అదే రకంగా ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో మనం ఇందిరా పార్క్లో కూడా మనం ఏర్పాటు చేయాలని కోరుకుంటూ ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశాన్ని ఉద్దేశించి మన బీసీ తెలంగాణ రాష్ట్ర ఐక్యవేదిక అధ్యక్షులు వీరి రామచంద్ర యాదవ్ గారిని మాట్లాడవలసిందిగా నేను అభ్యర్థిస్తున్నాను.